అనేక మంది విద్యార్థులకి ముఖ్యంగా స్కూలింగ్లోనో, ఇంటర్మీడియట్ చదివేటప్పుడు, గ్రాడ్యుయేషన్ చేసేటప్పుడు, ఇలా ఎకడమిక్స్ పర్సూ చేసేటప్పుడు సివిల్స్కి ప్రిపేర్ అవ్వాలన్న ఆలోచన ఉంటుంది. అవి పక్కన పెట్టి సివిల్స్ చదవటం అనేది నష్టమే. ఎందుకంటే ఎకడమిక్గా ఎవరైతే స్ట్రాంగ్ ఉంటారో వాళ్ళు సివిల్స్లో కూడా స్ట్రాంగ్గా ఉండగలరు అనమాట. అయితే సివిల్స్ ఓరియంటేషన్ ఏంటి, ఎకడమిక్స్ చేస్తూ ప్యారలల్గా సివిల్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, దీనికి సంబంధించి అంటే మీరు కాలేజ్కి వెళ్ళొచ్చు, ఇంటర్మీడియట్ లాంటివి చదవచ్చు, లేదా సమ్మర్ హాలిడేస్ని బాగా యూటిలైజ్ చేసుకోవాలనుకోవచ్చు. ఎవరైనా సరే యంగ్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో అసలు సివిల్స్ ఎలా ఉంటుంది అంటే మొత్తం కోర్స్ అని కాదు, అసలు సివిల్స్ ఎలా ఉంటుంది అని తెలుసుకోవాలనుకుంటారో వీళ్ళ కోసం MISSION EKALAVYA అని చెప్పి CSB IAS ACADEMY ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేస్తుంది. దీనిలో ఆన్లైన్ క్లాసెస్ ద్వారా వీక్లో 1-2 ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. దీని ద్వారా ఇప్పటి నుంచి గైడ్ లైన్స్ ఇస్తామన్నమాట. బేసిక్స్, అన్ని రకాల సబ్జెక్టులకు సంబంధించి బేసిక్స్ కానీ, current affairs, news paper reading, essay writing ఇవన్నీ కూడా. ఈ కోర్స్ అఫీషియల్గా రేపు ఉగాది రోజు లాంచ్ చేస్తున్నాం. ఉగాది రోజు సాయంత్రం 6 గంటలకి ఆన్లైన్ ద్వారా ఈ కోర్స్ మీరు వినవచ్చు, MISSION EKALAVYA. ఈ కోర్స్ సంబంధించి డీటెయిల్స్ కానీ కోర్స్ ఎలా ఉంటుందో చూడాలనుకునే వాళ్ళు రేపు ఉగాది రోజు ఈవినింగ్ 6 o'clockకి మీ పేరు, మీ ఫోన్ నెంబరు, దాంతోపాటు మీ అకాడమిక్ డీటెయిల్స్ CSB IAS అకాడమీకి వాట్సాప్ చేస్తే, CSB IAS academy contact చేస్తే ఖచ్చితంగా మీకు లింక్ ప్రొవైడ్ చేస్తారు. మీరు కూడా ఈ కోర్స్ని ఫస్ట్ రోజు ఉగాది రోజు ఈవినింగ్ 6 o'clockకి అటెండ్ అవ్వచ్చు.